ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే కొబ్బరి పచ్చడి చేస్తున్నానండి. అది ఎలాగంటే పూర్వం చేసేవారు అలా చేస్తానన్నమాట. ఇప్పుడు పల్లెటూరులో ఉందనుకోండి, అక్కడ కొందామంటే సరుకు దొరకదు, తెచ్చిపెట్టి వాళ్ళు ఉండరు, ఎక్కడికో వెళ్ళి తేవాలి. మరి ఏ అతిథులన్నా వచ్చారంటే చక్కగా ఇంట్లో పెరుగు ఇలా పచ్చడి వేసి పెట్టేవారు. ఆ పచ్చడి ఎలా చేస్తారో అనేది మీకు నేను చూపిస్తానండి. అయితే వాళ్ళు ఎన్ని ఐటమ్ వేసేవారో కూడా చెబుతాను. నేను కొంచెం ఎక్కువే పెట్టాను, ఇక్కడ చూపిస్తాను మీకు. ఇప్పుడు కళాయి పెట్టానండి. ఇందులో చక్కగా ఒక్క స్పూను నూనె అయితే చాలు, పెద్ద ఎక్కువ పట్టదండి. పోపులు ఇలాంటి పచ్చళ్ళు వేపేటప్పుడు ఎక్కువ పట్టదండి. మరి మీకు ఎక్కువ ఐటెం పెట్టానండి అని చెప్తున్నాను కదా. ఎలా చేస్తారంటే ధనియాలు వేస్తారండి చక్కగా. ఇందులో కొంచెం ఎండుమిర్చి వేస్తారు. నేను వెల్లుల్లిపాయలు కూడా ఉంటే వేస్తారు, లేకపోతే లేదు, మనం వేసుకుంటున్నాం. ఎందుకంటే ఇంత సింపుల్గా ఇలా చేసుకోవచ్చా అని తెలియాలి అని మీకని చెబుతున్నాను. ఇలా ధనియాలు ఎండుమిర్చి మాత్రమే వేపుతారండి. నేనైతే జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను కొంచెం. అంటే ఉట్టి ధనియాలు ఎండుమిర్చితో కొబ్బరి పచ్చడి చేస్తారండి. చక్కగా ఇవి వేగుతున్నాయి కదా. ఇప్పుడు పచ్చడికి కావాల్సింది చింతపండు, బెల్లం. ఇదిగోనండి కొబ్బరి కాయ కొట్టేసి చక్కగా నేను మరి ముక్కలు తీసేసి ఉంచుకున్నాను. అంటే కరివేపాకు కూడా వేస్తానండి నేను, కొంచెం చూపిస్తాను మీకు. అంటే ఉన్న వాటితోటే చేసేసుకోవచ్చు అనే విధానం అనమాట అండి. కరివేపాకు ఉందనుకోండి, ఇలా ఒక రబ్బ చూసుకుని వేసుకోండి, అంతే తప్ప లేదనుకోండి కరివేపాకు కూడా వేయాలి ఎలాగని రప్పించుకునో లేకపోతే ఎవరినన్నా అడిగేసో చేయవలసిన పని లేదండి. మరి పూర్వం నేను మరి తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తే పాపం ఎవ్వరూ పిల్లలు లేరు, అక్కడ ఊళ్ళో సరుకు అనేది దొరకదు. వాళ్ళకేదో పాపం మర్యాద చెయ్యాలని ఏం చెయ్యాలో తెలియదు. ఆవిడ పప్పుచారు మాత్రం పెట్టారు. ఏం చేయాలి అని గబగబా కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ తిరుముడి తీసేసి, తిరుముడి తీసుకుని తిరుముడి పీట ఉంటుందండి, దాంతో తీసేస్తారు. ఇప్పుడైతే మనం మిక్సీలో పట్టేస్తున్నాం, దానికే తిడుతున్నారు మా వారు, మిక్సీ గిన్నెలు పోతాయి అలా తీస్తేనే అని. చిన్న ముక్కలు చేసి పెట్టుకోవాలండి, ఏమాత్రం పెద్ద ముక్కలు చేసినా మిక్సీ గిన్నెలు పోతాయి. మరి ఇదివరకు అనుకోండి చక్కగా కూర్చుని కోరుకునేవాళ్ళం. ఆవిడ ఏం చేసింది, ఒక కొబ్బరికాయ కొట్టేసిందా, తిరుమడి తీసేసిందా, కొంచెం చింతపండు, కొంచెం బెల్లం, కొంచెం ఉప్పు వేసేసి చక్కగా ఈ ఎండుమిర్చిని ధనియాలు వేయించేసి చక్కగా రోట్లో రుబ్బేసిందండి పచ్చడి ఆవిడ. చూసారా ఎంత బాగా చేసేసిందో ఒక సెకండ్లో. చక్కగా ఈ పోపు అయితే వేగిపోయిందండి. మనం ఈ కొబ్బరి తీసుకుని పెట్టుకున్నాం కదా, ఈ కొబ్బరి చక్కగా తిరుముడి కూర చేసేసుకుంటానండి. అలాగే బెల్లం ఉప్పు అన్నీ వేసి మిక్సీ పట్టే విధానం మీకు నేను చూపిస్తాను. ఇప్పుడైతే కొబ్బరి అయితే ఇలా తురిమేసుకున్నానండి. చిన్న గిన్నెలో చక్కగా తురిమేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో పోపు వేపాను కదా, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి మాత్రం వేపాను. చక్కగా బెల్లం, ఈ బెల్లమేనండి పచ్చడికి రుచి. అలాగే ఈ చింతపండు, అది అయితే ఇది మీగళ్ళలాంటి పండు సొమ్మండి, ఇందులో ఏమేమి ఉండవు. నేను ఎండబెట్టి ఉంచుకున్న చింతపండు ఇంత పట్టదులేండి, ఇది సరిపోతుంది. ఇప్పుడు ఇది ఉప్పు, వేసేసాను కదా. ఇప్పుడు ఇది పసుపు, ఇది చక్కగా మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు చక్కగా ఒక్క స్పూను వాటర్ వేసానండి. ఇది ఇలా నలిగింది కదా, ఇందులో కొంచెం కొబ్బరి తిరుముడి వేస్తే అప్పుడు బాగా నలుగుతుంది. అప్పుడు ఆ తిరుముడిలో కలిపేయచ్చండి. ఇంక కలిపేసి మనం పచ్చడి కింద మళ్ళీ పెట్టవలసిన పని ఏమి ఉండదు. చక్కగా ఇప్పుడు ఇది మళ్ళీ మిక్సీ పడతానండి. ఇప్పుడైతే ఇది ఇలా నలిగింది కదా, చక్కగా చూసారా చక్కగా ఎంత బాగుందో. ఇప్పుడు ఇది అందులో కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇది ఇప్పుడు రైస్లో వేసుకు తింటే ఎంత బాగుంటుందో. ఒకవేళ మనకు చట్నీగా కావాలి అనుకోండి, చక్కగా అలాగే వేసేసుకోవచ్చు, లేదా కొంచెం వాటర్ కూడా కలుపుకోవచ్చు. చక్కగా చాలా బాగుంటుందండి. దీని పేరు ఏంటో చెప్పనా మరి, ఎవరు ఏమనుకోవద్దే, పల్లెటూరు పచ్చడే అంటారండి. పల్లెటూరులో వారు చక్కగా ఇది లేదు అది లేదు ఏదో లేదు అన్నారండి. అన్నీ వేసి చేస్తే అంత బాగోదండి, ఏమి వేయకుండా చేస్తేనే ఇంత బాగుంటుంది. నేను చెప్పాను కదండి, ఎండుమిర్చి అలానే ధనియాలు చక్కగా వేయించేసి అవి ఉంటే ఎల్లుల్లి రెబ్బ వేస్తారండి, లేదనుకోండి ఇంట్లో అన్నీ ఉండవు గమ్ముని. అవి రెండు వేపేసి చక్కగా శనకాల మీద నూరుతూ కొంచెం బెల్లం ముక్క మధ్యలో పెడుతూ అలాగే కొంచెం చింతపండు పెడుతూ దానికి సరిపడే ఉప్పు కూడా వేసి అది నలిగిన తర్వాత తిరుముడు తీసి ఉంచుతారు కదా, తిరుముడు అంటారనమాట అండి. ఇది కొబ్బరి తిరుముడు అంటారనమాట. ఈ కొబ్బరి కూర వేసేసి శనకాల మీద ఇలా ఇలా నూరుతూ ఉంటే గొప్ప రుచి వస్తుందండి. అది వేసుకుని అన్నంలో తింటే ఉంటుందండి. ఇంకా అక్కడ ఏం పెట్టినా తినం, అంత బాగుంటుంది. మనం మరి ఎలా చేస్తారో అందరూ నాకు తెలియదు, కానీ నేనైతే మరి మినపప్పు శనగపప్పు వేయించి ఒక రకం చేస్తానండి. ఇలా ధనియాలు జీలకర్ర ఎండుమిరపకాయలు ఉల్లిపాయలు కూడా వేస్తాను. అలాగా కాకుండా నువ్వు పప్పు వేసి చేస్తాను. ఇక చట్నీకి మనం చేసుకుంటాం, అందరికీ తెలిసిందే కదా, కొబ్బరి చట్నీ చేసుకుంటాం కదా, రకరకాలుగా కొబ్బరి ఎలా వాడతాం. కానీ పల్లెటూరు వారు పచ్చడి ఇలానే చేసుకుంటారండి. చక్కగా ఇలా చేసుకున్నారనుకోండి, మజ్జిగ ఉంటుంది కదా, తినేస్తారు. ఇదే కూర ఆ రోజు భోజనాలు చక్కగా ఈ పచ్చడితో పెరుగుతో తినేస్తారు. లేదు చారు పెట్టుకున్నారనుకోండి, ఈ పచ్చడితో తినేస్తారు అన్నమాట. ఇంతేనండి, పల్లెటూరు కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. చక్కగా ఎంత బాగుంటుందండి రైస్కి ఇది. శనివారాలు శుక్రవారాలు అలా వారాలు చేస్తారండి. అప్పుడు ఇలా చేసేసుకుంటారు. ఎవరన్నా వస్తే ఏమీ లేదనుకుని ఇసి తిన్నని వారైతే చక్కగా కొబ్బరికాయ కొట్టేస్తారు, ఇలా పచ్చడి చేసేస్తారు, అతిథి మర్యాద చేసేస్తూ ఉంటారు. మా పెద్ద పాపకి చాలా ఇష్టం అండి ఇది. ఇలా చేస్తారు కదా మమ్మీ, చాలా బాగుంటుంది అనేసి మొత్తం మీద మా పాప అయితే ఇలా చేయడం అలవాటు చేసుకుందండి. చక్కగా చుట్టాలు వచ్చినా ఇలా చేసేస్తుంది, చట్నీకి ఇలా చేసేస్తుంది, రైస్లోకి ఇలా చేసేస్తుంది. ఎప్పుడు చూసినా మా పెద్ద పాప ఇంట్లో ఈ పచ్చడి ఉంటుందండి. తనకంత నచ్చేసింది అనమాట. పక్కనే శ్రీనంద స్కూల్ అండి, కొత్తగా పిల్లలు జాయిన్ అవుతున్నారు. అలో పొలో అని ఏడ్చేస్తూ ఉన్నారండి పాపం. చూసారా, నచ్చిందా పల్లెటూరు కొబ్బరి పచ్చడి? మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.